అందరికీ హాయ్ అండి. చూస్తుంటేనే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, కొత్త ఆవకాయ పచ్చడి అండి. మొన్న పట్టాను కదా, ఇవాళ మూడో రోజు, అందుకనే కలిపేసానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో గొజ్జుతోని. మసాలాలు, ఉప్పులు, కారాలు అన్నీ సరిగ్గా సరిపోయినాయండి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు చూపించాను కదండి, 6 కాయలు తెచ్చుకున్నానని. అది మా చిన్నానమ్మ గారు ఇచ్చారు, వాళ్ళు చెట్టు కాయలు కాసినాయి అని ఇచ్చారు. ఇంక ఈ సంవత్సరం అయితే అమ్మ అయితే ఆవకాయ పట్టద్దన్నానండి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పట్టిన ఆవకాయ సగం మటుకు ఉండిపోయింది. ఆ ఆవకాయని మళ్ళీ వేస్ట్ చేయటం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఆవకాయ వద్దన్నాను. కనుమ పచ్చళ్ళు అయితే పట్టేసి ఇచ్చిందండి. ఇంకా ఈ కాయలను చూడగానే మా వారు అయితే పచ్చడి ఆవకాయ పట్టమంటున్నారు. మరి మళ్ళీ సంవత్సరం దాకా కొత్త ఆవకాయ టేస్ట్ మిస్ అయిపోతాం కదా, ఇంకా పట్టు అన్నారు. సరేలేండి అనేసి ఇంకా 6 కాయలే కదా అని నేనే చేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు మెంతులు, జీలకర్ర వేసి దోరగా వేగించేసుకుని పక్కన పెట్టుకున్నానండి, చల్లారి పెట్టుకున్నాను. ఈ లోపల అయితే కాయలు శుభ్రంగా కడిగేసుకుని తుడుచుకుని ఆరబెట్టుకుని ఉంచుకున్నానండి. అవి అయితే కట్ చేసుకుంటున్నాను నేను. మా వారే కట్ చేస్తానన్నారు కానీ ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు చేతి లోపల ముడుసు దగ్గర బ్లేడ్ వేసారండి. అందుకని ఆయన కట్ చేస్తే ఏమన్నా మళ్ళీ ప్రాబ్లం అవుతుందనేసి ఇంకా 6 కాయలే కదా నేనే కోసేస్తానని నేనే కట్ చేసేసుకుంటున్నానండి. లోపల జీడి తీసేసి పప్పరు తీసేసి నేను నీట్గా కట్ చేసేసుకున్నాను ముక్కలన్నీ. చాలా నీట్గా ఉన్నాయి, ముక్కలేదు కూడా పదునుగా ఉన్నాయండి, బాగున్నాయి కాయలు అయితేనే. పుల్లగా కూడా ఉంది కాయ, బాగుందండి. ఇంకా నేను ఒక కప్పు కొలతగా తీసుకుంటున్నాను. ఒక 5 కప్పులు అయితే ముక్కలు అయినాయండి. ఆ ముక్కలు కొలిచేసుకుని ఇంకా మన మసాలాలు ఉన్నాయి కదండి, అవి అయితే ఆడేసుకుంటున్నాను అనమాట. మెంతులు జీలకర్ర వేగించేసి చల్లారి పెట్టేసుకునండి. దాంట్లోనే ఒక కప్పు అయితే చిన్న ఆవాలను వేసుకుంటున్నానండి. మేము చిన్న ఆవాలే వేసుకుంటాము, ఘాటు బాగుంటుందండి ఆవాలు అయితేనే. వీటిని అయితే శుభ్రంగా కొంచెం ఇసుక అయ్యి ఉంటుందండి, ఫస్ట్గానే వీటిని క్లీన్ చేసేసుకుని జల్లించేసుకుని ఎండలో పెట్టుకోవాలి. పెట్టేసుకుని ఇలా శుభ్రం చేసుకున్నాని వేసుకోవాలి. ఒక కప్పు మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడాటిని మిక్సీ పెట్టేసుకోవాలండి. మేము ఎప్పుడు చిన్న ఆవాలే వాడతాం, పెద్ద ఆవాలు మేము వేయమండి. మా అమ్మమ్మ వాళ్ళు అయితే పెద్ద ఆవాలు వేసుకుంటారు, మళ్ళీ అమ్మ అత్తయ్య కూడా చిన్న ఆవాలు వేస్తారండి. అందుకనే చిన్న ఆవాలు నాకు అదే అలవాటు, నాకు ఆ ఘాటు అంటేనే ఇష్టం, అందుకనే మేము అదే వాడతామండి. ఇంకా ఆ మసాలా మిక్సీ చేసుకున్న మసాలా పొడిని అయితే ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లోనే ఒక అరకప్పు సాల్ట్ తీసుకున్నానండి. ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉంది అది, అందుకనే ఉప్పుగా ఉందని హాఫే తీసుకున్నాను, మళ్ళీ వేసుకోవచ్చులే అని. తర్వాత 2 కప్పులు కారం తీసుకున్నానండి. ఆ కప్పుతోనే వెల్లుల్లి పొట్టు తీసేసిన గుళ్ళు వేసేసుకున్నాను. తర్వాత కొంచెం కచ్చా పచ్చా పట్టుకున్న మిక్సీలో పెట్టుకున్న కొంచెం హాఫ్ కప్ అయితే వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటేనే ముక్కకి బాగా పడుతుంది. అన్నీ నీట్గా కలిపేసుకుంటే ఇంకా అక్కడక్కడ ఉప్పు కానీ అలా ఉండకుండా మొత్తం బాగుంటుందండి. ఇంకా నేనైతే ఒక గిన్నెలోకి ఆయిల్ పోసేసుకున్నాను. ముక్కల్ని ఫస్ట్గానే ఆయిల్లో తడుపుకోవాలండి. అప్పుడే మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టుకుని ఉంటుందండి మసాలా అంతాని. ప్రతి ముక్కకి ఆయిల్ అంటుకునేలాగా మొత్తం బాగా నీట్గా కలిపేసుకున్నాక మనం మిక్స్ చేసుకున్న మసాలా పొడి అంతా వేసుకుంటూ కలుపుకుంటూ అలా వేసేసుకోవాలండి. ఈ ముక్కలకి మసాలా పొడి సరిపోతుంది. మేము ఎక్కువగా గొజ్జు తినం, ముక్కలు ఎక్కువగా తింటాం అన్నమాట. కొందరు గొజ్జు ఎక్కువ కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ మసాలా వేసుకోవచ్చండి, దాంట్లో తప్పేం లేదు. మేము ఇంకెలాగే తింటాం కాబట్టి ఇంకా ఆ కొలతల ప్రకారం వేసుకున్నాం. ఆవకాయ కలపడం అయితే అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. ఆ కలిపిన ముక్కని టేస్ట్ చేశారు మా వారు, సూపర్గా ఉంది అన్నారు. ఇంకా ఈ వరకు అయితే కొంచెాలు కొంచెాలు పట్టుకునే వాళ్ళం, ఇప్పుడు అయితే ఎంత తక్కువ పట్టుకోవాల్సి వస్తుంది అనేసి కవులు చెప్తున్నారండి ఇక్కడ <laughs> మా వారు అయితేని. ఆవకాయ అయితే నాతోనే అవ్వదు కదా, ఆయన కూడా హెల్ప్ ఉండాలి కదా. ఆయన అయితే వెల్లుల్లిపాయ గుళ్ళన్నీ వలిచిపెట్టారండి పాపం. ఇంకా అలా ఇద్దరం కలిపి ఆవకాయ అయితే పట్టేసాము. అదైతే డబ్బాలో పెట్టేశాక అయితే ఇంకా గిన్నెలో అయితే రైస్ వేసానండి. వేసి మొత్తం కలుపుకున్నాను. ఇలా ఎవరు మిస్ అవ్వం కదండి. ఆవకాయ పట్టడం దాకా చూస్తారు, తర్వాత ఏమో దీంట్లో అన్నం కలుపుకుని తినటమే కోసమే చూస్తాము చాలామంది మటుకి. ఆల్మోస్ట్ అందరం కూడా దానికే ఇష్టపడతామండి. మా బాబుకు అయితే ఎంత ఇష్టం అంటే వాడికి ఎంత ఇష్టం అంటే వాడి కోసం కలిపేసి పక్కన పెట్టాను, వాడు కాలేజీ నుంచి వచ్చాక తింటాడులే అనేసి. ఇంకా మేమిద్దరం టేస్ట్ చూసాం, అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.